ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క గోచార ఫలాలు, గురువు వృషభ రాశి నుంచి మిథునరాశిలోకి ప్రవేశించడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, మే 15 నుండి గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. అంటే జన్మలోకి అన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా ఈ ఒక సంవత్సరం పాటు ఈ మిథునరాశిలో సంచారం ఉంటుంది. ఇందులో 2 నెలలు మాత్రమే కర్కటక రాశిలో ఉంటాడు, మిగతా 10 నెలలు మిథున రాశిలో ఉంటాడు. అయితే మిథున రాశి వారు ఎవరిని పరిశీలిస్తే మృగశిర 3 4 పాదాల వారు, ఆరుద్ర 1 2 3 4 పాదాల వారు, పునర్వసు 1 2 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, ఝ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే గురుగ్రహం యొక్క కారకత్వాలను పరిశీలిస్తే గురువు విద్యకు, గృహమునకు, ధనానికి, భూమికి, శాస్త్ర విజ్ఞానానికి, అధికారానికి, ఉద్యోగానికి, కీర్తి, దైవభక్తి, వేదాంతము, తీర్థయాత్రలు, సంతానము మొదలగు వాటికి జడ్జిమెంట్కు కూడా కారకుడు అవుతాడు. గురుబలం ఉంటే ఆ సంవత్సరం అంతా సజావుగా సాగుతుంది. ఇతర గ్రహాల బలం లేకున్నా, తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ విషయాలు మనం దృష్టిలో ఉంచుకొని గురుబలం లేకపోతే ఆ సంవత్సరం అంతా ప్రతి పనిలోనూ ఇబ్బందులే కాకుండా మనం ఏ పని కూడా సాధించలేము. అలాగే భగవంతుడి యొక్క సహకారం, అనుగ్రహం కూడా లభించదు. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం కొంత దైవానుగ్రహ బలాన్ని పెంపొందించుకోవడానికి ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ ఈ వీడియో చివరిలో వివరిస్తాను. ఇకపోతే ఫలితాల గురించి పరిశీలిస్తే ప్రతి రాశి వారికి ఈ ఫలితాలు ఇలాగే చూసుకోవాల్సి ఉంటుంది. ఇక గురుడు జన్మరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం 100% ఫలితాలు, అవి ప్రతికూలమైన అనుకూలమైన కూడా 100% ఫలితాలు ఇస్తాడు. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, శని ఈ సంవత్సరం అంతా దశమస్థానం నందు కర్మస్థానం అన్నమాట మీనరాశిలో తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలు ఇస్తాడు. రాహుకేతులు వరుసగా ఈ సంవత్సరం మే 18 నుండి ఈ భాగ్య అంటే కుంభరాశి భాగ్యం అవుతుంది, మిథునరాశికి భాగ్యంలో సంచారము. అలాగే మూడో స్థానమైన సింహరాశి మిథునానికి మూడో రాశి అవుతుంది సింహము. సింహంలో కేతు సంచారము లోహమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇస్తాయి. అంటే సుమారుగా 3 గ్రహాలు కూడా ప్రతికూల ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. కొంతవరకు అనుకూలం లేదని చెప్పవచ్చు ఈ సంవత్సరం గురుబలంతో పాటు.
ఏ రకంగా కూడా. అంటే కొంత ఇబ్బంది వాతావరణమే ఉంటుంది మిధున రాశి వారికి ఈ సంవత్సరం అంతా. ఈ రకంగా మే 15 తర్వాత దీర్ఘకాలిక గ్రహాలు మూడు కూడా ప్రతికూల స్థానంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వీరు. అయితే ఈ ఫలితాలు 30 నుంచి 40% వరకే ఉంటాయి కాబట్టి మీ వ్యక్తిగత జాతకంలో గ్రహానుకూలత ఉన్న, దశలు అనుకూలత ఉన్న ఈ గురు శని రాహువులు చాలా బలంగా ఉంటే, వారు కోడ స్థానంలో ఉంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి కోడ కేంద్రాల్లో. ఇక గురు సంచారం గురించి పరిశీలిద్దాం. ఇప్పుడు మే 15 నుంచి సెప్టెంబర్ 27 వరకు మిథునరాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత నవంబర్ 11 వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురుగ్రహం 11 నవంబర్ నుంచి 28 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో తిరిగి వక్రగతిలో తిరిగి 16 నవంబర్ నుంచి మిథునరాశికి ప్రవేశిస్తాడు. అనగా 31 డిసెంబర్ వరకు కూడా మిథునరాశిలోనే ఉంటాడు. 11 మార్చి 2026లో వక్ర త్యాగం అవుతుంది. గురుగ్రహ వక్రస్థితి ఉన్నంతకాలం ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి గురుగ్రహ శాంతం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే సుమారుగా 10 నెలల పాటు మిథునరాశిలో, 2 నెలలు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది ఈ గురుగ్రహం. గురువు ప్రతి సంవత్సరము అతిచార వక్రం ఉంటుంది కాబట్టి 2 రాశుల్లో సంచారం చేస్తాడు. ఈ గురువు 3 రాశుల్లో సంచారం చేసే అరిష్ట యోగంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ గురుగ్రహం ఈ సంవత్సరంలో 10 నెలల పాటు మిథునరాశిలోను సంచారం మిథునరాశి ఫలితాలు ఇస్తాడు. 2 నెలలు మాత్రము కర్కాటక రాశిలో ఫలితాలు ఇస్తాడు. ఇక శాస్త్ర ప్రకారము గురుగ్రహం ఫలితాలను పరిశీలిస్తే రాజకోపో యశోహాని రుద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని నిర్భయం తనుగతే గురౌ అని చెప్పబడింది. అనగా గురుడు జన్మ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు రాజదండనాది భయాలు, గౌరవహాని, సంఘంలో అపకీర్తి, చేయి వృత్తి అందు చిక్కులు, ఉద్యోగస్తులకు ఇబ్బందులు, బుద్ధి చాంచల్యమును, ధన నష్టము, ఆపదలను సంభవిస్తాయి. శరీరం బరువు కూడా పెరుగుతుంది. గురు అంగారకో శనిః, గురు అంగారకో శనిః ద్వాదశాష్టమ జన్మ ప్రాణనష్టం ధనక్షయం స్థానభ్రంశం అని శాస్త్ర వచనం కూడా ఉంది. అంటే గురువు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు స్థానభ్రంశం జరిగే అవకాశం, ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక దశమంలో శని గోచార ఫలితాన్ని పరిశీలిస్తే ఈ మిధున రాశి వారికి దశమ స్థానంలో కర్మస్థానంలో మిథునంలో శని సంచారం అది కూడా ప్రతికూలమే. వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం కృష్యాది సర్వవిఘ్నం చ దశమస్తే భవేచ్చనౌ అని శాస్త్రవచనం. దీని ప్రకారం పరిశీలిస్తే దీని అర్థం ఏంటంటే శని దశమస్థానమును పొంది ఉన్నచో విచారమును, వివిధ రూపాల కష్టములు సంభవించుటయు, పాపకార్యములు చేయుటయు, చేయు వృత్తుల యందు చిక్కులు, సమస్త విషయముల ఎందును వ్యతిరేక ఫలవృత్తములు కలుగుచుండుట మొదలగు ఫలితములు కలుగుతున్నాయి. పాపకార్యాలు అంటే ఇతరులకి నష్టం జరిగే కార్యాలు అన్నమాట. ఏమైనా మనకు తెలియకుండానే కొన్ని చేస్తుంటాం, అవతల వాళ్లకు నష్టం జరిగేవి, అవి పాపకార్యాల కింద వస్తాయి. ఈ శని అనుకూల ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు చేస్తుంటాం, అవి చూసుకోవాలి మనం అట్లా. అలాగే గోవాజి గజ నాశంచ ధనధాన్యాది నాశకృత్ ప్రయాణ క్లేశమాప్నోతి భాగ్యస్థానగో పణిహి. రాహుకేతువులు సంచారం గోచార ఫల ప్రకారము రాహుకేతువులు భాగ్యస్థానమున అనగా నవమస్థానమున సంచారం చేస్తున్నప్పుడు పశు నష్టము, ధన ధాన్య నష్టమును, త్రిప్పుటయు కార్యవిఘ్నములను కలుగుచుంటున్నాయి. ఇక కేతువు మూడో స్థానంలో సంచారం వల్ల మానహాని మనక్లేశ ధైర్యహాని సదైవ చ భాతృద్వేషం మహాకష్టం విక్రమసో యథాపణిహి అని శాస్త్రవచనం. అనగా రాహు కానీ కేతు కానీ మూడో స్థానంలో, ఇప్పుడు కేతు సంచారం మూడో స్థానంలో ఉంది సింహరాశిలో ఉన్నప్పుడు అపకీర్తి, మనస్తాపము, తోబుట్టువులతో కలహాలు, వివిధ రూపాల కష్టాలు ప్రాప్తించుతాయన్నమాట. ఇవన్నీ కూడా అశుభ ఫలితాలే వస్తాయి. ఇకపోతే ఈ గురు గ్రహం 15 మే 2025 నుండి మిథునరాశిలో సంచారం అని ఇంతకుముందే చెప్పాను కదా, ఇది ప్రతికూలము. శని భగవానుడు 31 మార్చి నుంచే దశమంలో సంచారం చేస్తున్నాడు మీనరాశిలో, అది కూడా ప్రతికూలమే. రాహుకేతులు 18 మే నుంచి రాహు కుంభంలో సంచారము, కేతు ఈ పైన చెప్పినట్టుగా ప్రతికూల ఫలితాలు అన్నమాట ఇవి ఉంటాయి ఈ మే మిథునరాశి వారికి. గురువు మూడో స్థానంలో దగ్గర వల్ల దగ్గర ప్రయాణాలు, తోబుట్టులతో సంబంధాలు మెరుగవుతాయి. అయితే ఆర్థిక పరంగా చాలా జాగ్రత్త అవసరం ఉంటుంది. ప్రయత్నం చేస్తే తప్ప ఫలితం లభించదు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి వచ్చినా, ఉద్యోగం మానాలనే ఆలోచన వచ్చినా కొంత ఆలోచన నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగం మారకుండా ఉండడం మంచిది. ఉన్న ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టము. ఎందుకంటే కర్మస్థానంలో శని స్థితి వల్ల మీకు మళ్ళీ ఉద్యోగం చాలా తొందరగా లభించదు. కాబట్టి ఉద్యోగంలో ఉన్న ఉద్యోగంలో సర్దుకోండి, చదువుకోండి కాదు ఇక్కడ ఉద్యోగంలో సర్దుకోండి. ఉన్న ఉద్యోగంలో సర్దుకోవడం వల్ల ఎంత కష్టమైనా సరే అదే ఉద్యోగాన్ని కంటిన్యూ చేయడం వల్ల మీకు ఆర్థికంగా ఇబ్బందులు తగ్గుతాయి, లేకపోతే ఇబ్బందులు అధికంగా అవుతాయి. బంధువులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా వహించండి. విరోధాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. గొడవలకు అవకాశం ఉంది. మీ మాటల్లో లౌక్యాన్ని ప్రదర్శించండి.
గురు జన్మరాశిలో గురు సంచారం కాలంలో మనస్సు సరి అయిన ఆలోచనలు చేయదు. ఎందుకనగా అతి కోపంలో ఉన్న, అతి ఆనందంలో ఉన్న, అతి బాధలో ఉన్న బుద్ధి పనిచేయదు. బుద్ధిమాంద్యం చేత పనిచేయదు. మనకేమైనా ఆవేశం వచ్చినా, ఏదైనా అనవసరమైన గొడవలు వచ్చినా బుద్ధి పనిచేయదు కదా. కోపం వచ్చినప్పుడు కూడా పనిచేయకనే అవతల వాళ్ళ మీద అరుస్తుంటాం. కాబట్టి మన బుద్ధి సరిగ్గా పనిచేయనప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేము, విచక్షణరహితంగా ప్రవర్తిస్తాం. దీనివల్ల ఇబ్బంది, అపవాదులు మీ మీద పడే అవకాశం ఉంటుంది. గురు జన్మరాశి సంచారం వల్ల బరువు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా తీపి పదార్థాలు తినాలనే కోరిక వల్ల అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క జీవచాపల్యాన్ని తగ్గించుకుంటే మంచిది. లేకపోతే ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ సంవత్సరం మొత్తం మీద మీకు ఇబ్బందులే కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు గురుపాదుకా స్తోత్ర పారాయణం వినడం కానీ పారాయణం చేయడం కానీ, దత్తాత్రేయ స్వామిని గాణగాపూర్ వెళ్ళి ఒకసారి దర్శించుకోండి వీలైతే. గురువారం సాయిబాబా ఆలయం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయం కానీ, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ, దక్షిణామూర్తి శివాలయం కానీ దర్శనం చేసుకోండి. రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి గురువారం రోజు 16 సార్లు. ఓం మహాదేవేచ విష్ణు విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ గురువారం 16 సార్లు ప్రదక్షిణాలు చేస్తూ ఈ శ్లోకాన్ని లక్ష్మీ గాయత్రి పారాయణ చేయండి. ముఖ్యంగా మీకు చాలా వరకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు వస్తుంటే పౌర్ణమి రోజు మీరు ఈ సంవత్సరము 9:15 నుంచి 10:15 వరకు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుందని శాస్త్రవచనం. కాబట్టి ఆ సమయంలో వెళ్ళి మీరు రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఓ చెంబెట్టు నీళ్లు పోసి ఒక తీపి పదార్థాన్ని తీసుకెళ్ళండి. స్వీట్ షాప్లో కానీ మీరు ఇంట్లో తయారు చేసి కానీ తీసుకొని అక్కడ ప్రసాదంగా నివేదించి 16 సార్లు ప్రదక్షిణ చేస్తూ 9:15 నుంచి 10:15 మధ్యలోనే చేస్తూ ఓం మహాదేవేచ విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని పారాయణ జపం చేస్తూ 16 సార్లు ప్రదక్షిణ చేయండి. తర్వాత ఆ చెంబెట్టి నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయండి. తర్వాత ఆ ప్రసాదాన్ని గుళ్ళో ఉన్న భక్తులకు పంచిపెట్టి ఇలా ప్రతి పౌర్ణమికి చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్తో ఎంత ఆస్తులున్నా కూడా మనకు సమయానికి డబ్బు అందదు కొన్నిసార్లు. అలా లిక్విడ్ క్యాష్ ఎప్పుడు ఎవరికైతే అందదో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ ప్రక్రియ చేయడం వల్ల మీకు తప్పకుండా లిక్విడ్ క్యాష్ యొక్క చేతికి అవసరానికి ఏదో రకంగా డబ్బు కనకధార సూత్రంలాగా బంగారం కురుస్తుందని కాదు, మన అవసరానికి తగ్గ డబ్బు చేతికి అందుతుంది, ఏదో రకంగా వస్తుంది. ఆ భగవంతుడే మనకు ప్రసాదిస్తాడు. ఈ విషయం మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి, తప్పకుండా మీకు అనుభవంలోకి వస్తుంది. కాబట్టి ఇట్లా చేయడం వల్ల మీకు శివాలయంలో చాలా ఇబ్బంది ఎక్కువగా ఉంటే శివాలయంలో 5 గురువారాలు కనుక మీరు శివునికి అభిషేకం చేయించుకుంటే 5వ గురువారానికి మీ సమస్యకు పరిష్కారాలు వస్తాయి, మీ ఇబ్బందులు తగ్గుతాయి. ఇకపోతే పశువులకు వస్త్ర విషయానికి వస్తే బీదవాళ్లకు వస్త్రాలు పంచిపెట్టండి, పశువులకు ఆహారం ఇవ్వండి, సెరిగలు తినిపించండి. అలాగే బీద విద్యార్థులకు పుస్తకాలు ఫ్రీగా ఇవ్వండి. ఎవరికైనా చదువుకోవడానికి విద్యార్థులకు విద్యాదానం చేయండి, ట్యూషన్లు చెప్పండి. మీకు పసుపు రంగు వస్త్రాలు ధరించడం కానీ పసుపు రంగు పళ్ళు తినడం కానీ చేయకండి. ఈ సంవత్సరం విద్యాదానం చేయండి. బీద విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్స్ పంచిపెట్టడం వల్ల, మీకు పెన్సిల్స్ పంచడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. కాబట్టి శనిగ్రహ దోషాలు తొలగాలంటే మున్సిపాలిటీ వాళ్ళకి కానీ మీ బీద వాళ్ళకి కానీ చేయండి. బద్ధకాన్ని వదిలించుకోండి, నోటి జిహ్వ చాపలను తగ్గించుకోండి, వాకింగ్ చేయండి, చెప్పులు లేకుండా నడవండి. ఇలా చేయడం వల్ల మెడిటేషన్, యోగా కూడా చేసినా కూడా సరిపోతుంది. శనిగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. మీకు ఇబ్బందులు వచ్చినప్పుడు మెడిటేషన్ చేయండి, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయండి. వీరి రావి చెట్టు పౌర్ణమి రోజు చేయమని చెప్పాను కదా, ఆ ప్రక్రియ చేసిన తర్వాత శివాలయంలో కూర్చొని ఒక 27 సార్లు మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయండి. దానివల్ల కూడా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. మృత్యుంజయ మంత్రం అనేది శుక్రాచార్యుడికి వచ్చిన మృత సంజీవిని విద్య. ఎవరైతే చనిపోతారో, చావు వరకు వెళ్తారో వాళ్ళను తిరిగి బతికించిన ఇది మృత్యుంజయ మహామంత్రం. కాబట్టి ఆ మంత్రాన్ని జపం చేయడం వల్ల మనకు జీవితంలో ఎంత తప్పాలా, ఎంత కష్టాలకు వెళ్ళినా కూడా ఆ కష్టాల నుంచి ఆ భగవంతుడు మనం, ఆ పరమేశ్వరుడు పైకి తీసుకొస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మృత్యుంజయ మంత్రం రోజు చేసుకున్నా పర్వాలేదు, కనీసం ఆ రోజు శివాలయంలో గురువారం రోజు చేసినప్పుడు, పౌర్ణమి రోజు చేసినప్పుడు తప్పకుండా 27 సార్లు జపం చేసుకోండి. చేసుకొని రాగలిగితే మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగుతాయి. అన్ని రకాల శుభాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యాలు, సంపదలు ప్రసాదించాలని, మీకు వచ్చే కష్టాలన్నింటినీ భగవంతుడు తీర్చాలనే ఉద్దేశంతో ఉంచాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.